Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే సింధు పిల్లలతో కలిసి గుడికి బయలుదేరుతుంది. ఇక అక్కడ గుడిలో పూజారి చెప్పిన మాటలు విని సింధు ఒక్కసారి షాక్ అవుతుంది. ఎలా యష్కి ప్రమాదమని పూజారి గారు చెప్తున్నారు. ఒక పూజారి చెప్పిందే నిజమవుతుంది. ఆ రోజు నేను శశి గురించి బాధపడుతూ ఉంటే శశి నీ దగ్గరే ఉంటుంది, నీ దగ్గరే నీకు సొంతమవుతుందని ఆ రోజు చెప్పాడు. అది జరిగింది. ఇప్పుడు యష్కి ప్రమాదం అని చెప్తున్నాడు. ఆ మధు ఒకవేళ యష్ని ఏదైనా చేస్తుందా? ప్రవీణ్తో కలిసి యష్కి ఏమైనా ప్రమాదం తలపెడుతుందా అని చెప్పి ఇక సింధు భయపడుతూ ఉంటుంది. అలా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే మధు ఆఫీస్కు వెళ్తుంది. సింధు పిల్లలు అలా నడుచుకుంటూ వెళ్ళడం చూసి మధు వెంటనే సింధు ముందరికి వచ్చి కార్ స్టాప్ చేస్తుంది. ఇక అది చూసిన సింధుకి చాలా కోపం వస్తుంది. ఏయ్, కళ్ళు కనిపించడం లేదా అనగానే అప్పుడు మధు, చూడు సింధు, నిన్ను ఏం చేశానో చూసావు కదా, నేను తలుచుకుంటే ఏదైనా చేస్తాను. ఇన్ని రోజులు ఆ ఇంట్లో నువ్వు ఎలా ఉన్నావో ఇప్పుడు నీ స్థానంలో నేను ఉన్నాను. ఇప్పుడు ఆ ఇంటి పెద్ద కోడలిగా అన్ని బాధ్యతలు నేను తీసుకున్నాను. ఇటు ఇంట్లోనూ ఆఫీస్లోనూ నేనే బాధ్యతలు తీసుకున్నాను. ఇక నువ్వు జన్మలో ఆ ఇంట్లో అడుగు పెట్టలేవు. ఇక యష్ కూడా నీ పిల్లలు దూరమయ్యారన్న బాధతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఇక ఇటు ఇల్లు బాధ్యత, ఇటు ఆఫీస్ బాధ్యత రెండు నేనే చూసుకుంటాను. ఇప్పుడు ఆ ఇంటికి నాదే పై చెయ్యి అని చెప్పి ఇక మధు అంటుంది. అప్పుడు సింధు, చూడు మధు, నువ్వు మురిసిపోకు. యష్ శశిని ఎగ్జామ్ రాయకుండా నువ్వు సంధ్య ఎన్నో ప్లాన్లు వేశారు. కానీ నేను ఏం చేశాను? మీ ప్లాన్లన్నింటినీ చిత్తు చేసి నా కూతుర్ని ఎగ్జామ్ రాసేలా చేశాను, స్కూల్ ఫస్ట్ వచ్చేలా చేశాను. చూడు, ఇప్పుడు కూడా నేను యష్ని మళ్ళీ మామూలు స్థితికి తీసుకువస్తాను, ఆఫీస్కి వచ్చేలా చేస్తాను. యష్ నేను ఇద్దరం కలిసి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాం, ఇదే నా ఛాలెంజ్ అని చెప్పి సింధు అంటుంది. అప్పుడు మధు, చూడు సింధు, నువ్వు యష్ నుండి దూరం అయిపోయావు. ఇప్పుడు దమయంతి అత్తయ్య నిన్ను చూస్తేనే చాలా కోపంగా ఉంది. నిన్ను ఇంట్లోకి కూడా రానివ్వదు. నువ్వు మంచిదానివి కాదని, నీ క్యారెక్టర్ మంచిది కాదని, ఆ సిద్ధార్థ్ని ప్రేమించావని అత్తయ్య చెప్పింది. నిజంగా యష్ లాంటి మంచి భర్తని విడిపోయి నువ్వు ఎందుకు అతనితో అలా చేశావు అని చెప్పి ఇక మధు చాలా సింధు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న శశి, చూడు, ఇన్ని రోజులు నేను సింధు అమ్మని అపార్థం చేసుకున్నాను. ఇంకొకసారి మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడామంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని శశి అంటుంది. ఆ మాటలు విన్న మధు, చూడు శశి, నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ తెలియదమ్మా. అసలు మీ అమ్మ ఎలాంటిదో నీకు తెలుసా? తమ్ముణ్ణి నిన్ను అసలు మీ అమ్మ దగ్గరికి నానమ్మ ఎందుకు వెళ్ళనివ్వలేదో నీకు తెలిస్తే మళ్ళీ నువ్వు సింధు నుంచి దూరం అయిపోతావు. అసలు ఈ సింధు దగ్గర ఉండడం చాలా నీచంగా ఉంది. పదమ్మా, మన ఇంటికి వెళ్దాం. నువ్వు అనుకున్నంత మంచిది మీ అమ్మ కాదు. నిన్ను సొంతం చేసుకోవాలనే ఆ రౌడీల చేత మీ అమ్మ నాటకం ఆడించింది అని మధు సింధు గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇక ఆ మాటలు విన్న శశి వెంటనే మధు చంప పగలగొడుతుంది. చూడు, మా అమ్మ నన్ను సొంతం చేసుకోవాలంటే అంత ప్రాణాల మీదకి తెచ్చుకోదు. రౌడీలని తన బెదిరిస్తే చాలు అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. కానీ తన ప్రాణాలకు అడ్డు వేసి మా అమ్మ నా ప్రాణాలు కాపాడి నన్ను ఎగ్జామ్ రాసేలా చేసింది. ఇంకొకసారి మా అమ్మ గురించి మాట్లాడావంటే ఇప్పుడు రౌడీల పెట్టి నన్ను ఎగ్జామ్ రాయకుండా చేసింది నువ్వు సంధ్య అమ్మ అని మా నానమ్మకు చెప్తే మా నానమ్మ నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తుంది. మా అమ్మ ఎప్పుడు మీ గురించి నీచంగా చెప్పలేదు, ఎప్పుడు అందరం కలిసే ఉండాలని చెప్పేది. కానీ నువ్వు సంధ్య అమ్మ మాత్రం నన్ను ఎప్పుడు సింధు అమ్మకి దూరం చేయాలనే చూశారు. ఇంకొకసారి మా అమ్మ గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణం తీసేస్తాను. చూడు, ఇన్ని రోజులు మా అమ్మకి ఎవరూ లేరనుకున్నారు, కానీ ఇప్పుడు నేను రిషి ఉన్నాము. నేను మా నాన్నని అమ్మని ఒకటి చేస్తాను. నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించి మా అమ్మని ఆ ఇంట్లోకి వచ్చేలా చేస్తాను అని చెప్పి ఇక శశి మధుకి వార్నింగ్ ఇస్తుంది. ఇక మధు సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శశి మాటలు విన్నా సింధు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ శశి, నువ్వు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటావని అస్సలు ఊహించలేదమ్మా అని సింధు అనగానే అప్పుడు శశి, లేదమ్మా, నీ గురించి వాళ్ళు తప్పుగా చెప్పడంతో నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ నువ్వు ఇంత మంచిదానివని నాకు తెలియదు కాదమ్మా. చూడు, నిన్ను నాన్నని కలిపే బాధ్యత నాది. మనమందరం కలిసి ఒకే చోట ఉండేలా నేను రిషి చేస్తాం కదమ్మా. నానమ్మని ఒప్పించి ఎలాగైనా నిన్ను మన ఇంట్లోకి తీసుకువెళ్తాను అని చెప్పి ఇక శశి అంటుంది. ఆ మాటలు విన్న సింధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ విధంగా సింధు గురించి తప్పుగా మాట్లాడిన మధు, మధు చెంప పగలగొట్టి మధుకి వార్నింగ్ ఇచ్చిన శశి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.